ఇదిగోండి, నా కోసం గిఫ్ట్ వచ్చింది చూడండి. ఇవేంటో చెప్తే మీరు చాలా హ్యాపీ ఫీల్ అవుతారండి ఏంటో చూపిస్తే. శ్రీరామనవమికి మన రామయ్య తండ్రి, సీతమ్మ తల్లి కళ్యాణం చెయ్యాలని అనుకుంటున్నాను కదండి. ఒక్కో వస్తువు ఒక్కో వస్తువు వస్తూ ఉన్నదనమాట. భలే సంతోషంగా అనిపిస్తోందండి నాకు. ఈరోజు ఏమొచ్చినాయో తెలుసా అండి? రామయ్య తండ్రికి యాలుకల మాలలు వచ్చినాయండి. మీరు వేశారు కదమ్మా యాలుక మాలలు అని అనుకుంటున్నారా? ఇవి మనకి మన ఫ్యామిలీ మెంబర్స్ నరసన్నపేటలో ఇచ్చారండి. అరుణ గారు ఇచ్చారు ఈ మాలలు. ఈరోజు వచ్చిన యాలుకల మాలలు చెన్నై నుంచి వచ్చినాయండి. ఇది చెన్నై నుంచి జేకే స్పైసెస్ వారు మనకి దండలు పంపించారండి. యాలుకల దండలు స్వామికి, అమ్మవార్లకి, రామ పరివారానికి అంతటికీ యాలుకల దండలు పంపించారన్నమాట. మనకి ఇంతకుముందు మహాలక్ష్మి తల్లికి యాలుకల మాల పంపించారు. అట్లనే లవంగాల మాల కూడా పంపించారండి. మీకు గుర్తుండి ఉంటుంది కదా, యాలకల మాల చిన్నదైందని మళ్ళీ లవంగాల మాల కూడా పంపారు కదా వారు అన్నమాట అండి. జేకే స్పైసెస్ వారు. వారి స్పెషాలిటీ ఏంటంటే యాలుకలు, లవంగాలు, డ్రై ఫ్రూట్స్ ఇటువంటి వాటితోటి దండల్ని చేస్తారన్నమాట అండి. అయితే నేను వీరికి ఒక 10 రోజుల క్రితం ఫోన్ చేశాను. స్వామివారికి మాలలు కావాలండి నాకు, ఇలా యాలకల మాలలు అని ఫోన్ చేశాను. అబ్బా ఎంత బాగున్నాయో రామయ్య తండ్రి, భలేగున్నాయి. అబ్బా ఎంత మంచి సువాసన వచ్చేస్తున్నాయోనండి. అంటే యాలుకలు కర్పూరం కలిపిన వాసన వస్తుందండి. ఇదిగోండి. అయితే మనం సైజ్ కూడా చెప్పాలన్నమాట వారికి, ఎందుకంటే మరి ఎంత దండలు ఏంటి అనేది అంతా కూడాని సైజు నేను ఫోటోలు తీసి పంపించాను స్వామివి. ఇలా దండల పలాని వస్తాయి. ఒకటి రామయ్య తండ్రికి, లక్ష్మణస్వామికి, సీతమ్మ తల్లికి, ఆంజనేయ స్వామికి ఈ విధంగా దండలు పంపించారు. ఈ కళ్యాణంకి అని తెప్పించానండి. కానీ మరి ఎట్లా ఉన్నాయో, సైజు ఏంటో, ఎలా ఉన్నాయో ఒకసారి వేసి అయితే చూడాలండి. మనకి ఆ రోజునకు ఆ రోజున తీసామనుకోండి, ఏమో సైజు అడ్జస్ట్ చేసుకోవటానికి అది వీలవ్వదు కదా, అందుకోసం అనమాట. ఓహో ఎంత బాగున్నాయండి. ఇలా చూడండి, మళ్ళీ ముత్యాల బంగారం ముత్యాలు ఉన్నట్టుగా అవి యాలుకలు, ఎర్రని ఊలు, అడుగున ఈ గోల్డ్ కలర్.
ఈ విధంగా చేశారు కాబట్టి మనకి సైజ్ చక్కగా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనిపిస్తుందండి. రామయ్య తండ్రి కేసు చూద్దామండి, ఆయన కోసం తెప్పించినవేగా. ఇదిగోండి, ఇది మరొక దండ. ఇదేమో ఇలా దండ రూపంలోనే ఉంది. ఇది మళ్ళీ ఇలా విడివిడిగా ఉంది. ఇవి కవర్లోనే ఉంచాలండి. చక్కగా ఆ రోజున తీస్తే బాగుంటాయి అన్నమాట. అసలు ఎంత సువాసనో అండి, ఎంత మంచి స్మెల్ వస్తూ ఉన్నది. స్వామి దండలు కాబట్టి మనం ముక్కు దగ్గర పెట్టి పీల్చకూడదు, కానీ ఏంటండి అసలు ఎంత బాగా చేశారండి, భలే బాగున్నాయండి, చాలా అందంగా ఉన్నాయి. ఇదేమో ఆంజనేయ స్వామి కోసం. అంటే నేను సైజులు చెప్పాను అంతే, మోడల్ అంతా కూడా వాళ్ళే చూసుకున్నారండి. భలే ముద్దు ముద్దుగున్నాయండి, ఎంత అందంగా తయారు చేశారండి. Thank you అండి. వారు బాబు గారు ఆయన పేరు. Thank you బాబు గారు, చాలా బాగున్నాయండి దండలు. ఒకటేమో దండలాగా వచ్చింది, ఇవేమో ఇలాగా భుజాల మీదుగా వేసే విధంగా వచ్చినాయి కదండి, మీకు అర్థమై ఉంటుంది. ఈ తాళ్ళు మనకి ఎక్కడి వరకు కావాలంటే అక్కడికి ముడి వేసుకుంటే షోల్డర్స్ మించి వేలాడుతున్నట్లుగా వస్తాయి అన్నమాట. అందుకని ఒకసారి వేసి చూడాలి అని అంటున్నాను. ఇదే జస్ట్ ఒక ముడి వేసి ఈ థ్రెడ్స్ ఇవన్నీ కూడా మంచి మంచి వేస్తారండి, చక్కగా గోల్డ్ కలర్లో చాలా అందంగా ఉంటాయి. మనకి ఆ థ్రెడ్ కనిపించినా కూడా ఇబ్బంది ఏమీ ఉండదు విగ్రహం నుంచి. రామయ్య నీకు దండ వేస్తున్నానయ్యా, బాగుండేలా చూడు నాయనా. ఇది కూడా తీసేద్దాం, ధనుర్బాణాలు కూడా తీసి దండ వేద్దాం. శ్రీరామచంద్ర శ్రీ పారిజాత సమస్త కళ్యాణ గుణాభిరామ. అబ్బా భలేగున్నదండి, చాలా అందంగా ఉన్నది. ఇది ఒక మోడలు. మరి ఇదైతే దండ మోడలే ఉన్నది. బహుశా రెండు ఇలాంటివి కాబట్టి సీతారాములకి ఇటువంటివి అనుకుంటండి. సీతారాములిద్దరికీ కూడా ఇవే దండలు అయ్యి ఉంటాయి.
ఇగోండి ఇలాగా. ఇంకొంచెం మనం థ్రెడ్ కూడా లూజ్ చేసుకోవచ్చు. ఎంత కావాలంటే అంత లూజ్ చేసుకోవచ్చు. లక్ష్మణస్వామికి దండలానే ఉన్నది కాబట్టి వేసేద్దాం. అంటే ఇవి అడ్జస్ట్ చేసుకునే విధంగానే ఉన్నాయి అని చెప్తున్నా. ఇలాగనమాట. ఇలాగా మనం ఒక దూముడు వేసుకున్నాం అనుకోండి, ఇలా లాగినప్పుడు వచ్చేసేలాగా దూముడు వేసుకుంటే మనకు కావాలన్నప్పుడు ఎంత కావాలో అంత తీసుకోవచ్చు. ఓహో, దండ అయితే అలా ఉన్నదండి. ఇదైతే ఇలాగా భుజాల మీద కంటే తోమాల సేవకి వేస్తారు చూడండి, తోమాలలాగా. ఈ మోడల్ ఏమో తోమాలలాగా ఉందన్నమాట. ఆంజనేయ స్వామికి రౌండ్గా చేశారు. మోడల్ అయితే ఒకటే కానీ రకరకాల. అయ్యా భలేగుందండి, చాలా బాగున్నదండి. భలేగున్నావు రామయ్యా, ఎంత బాగున్నావయ్యా. ఇంకా పక్కన పూల అలంకారం ఇదంతా పెట్టేస్తే చాలా అందంగా ఉంటుందండి. ప్రస్తుతానికి అలా పెట్టానులేండి. దండలైతే సూపర్ అదిరిపోయినాయండి. రామయ్య తండ్రి, నీ ధనుర్బాణాలు పెట్టేసుకొని ఆయన ధనుర్బాణాలు ఉంచే దండ వేయటం బెటర్. చాలా అద్భుతంగా ఉన్నాయండి యాలకుల దండలు, చాలా చాలా బాగున్నాయి. ఈసారి శ్రీరామనవమికి కర్పూరమాలలు ఇవన్నమాట అండి స్వామికి. రామయ్య తండ్రి, అన్నీ భలే చేయించుకుంటున్నావు, భలే తెప్పించుకుంటున్నావయ్యా. చాలా చాలా బాగా నచ్చినాయండి నాకు. మీకు ఎలా ఉన్నాయండి? మీకు నచ్చినాయ్యా? జేకే స్పైసెస్ వారికి చాలా చాలా thanks అండి. చాలా అందంగా కూర్చి పంపించారు ఈ మాలలు. ఇంతకుముందు మనకి యాలుకల మాల పంపించారు, లవంగాల మాల పంపించారు, గుర్తుంది కదండి. లవంగాల మాల అయితే ఇదిగోండి. అంటే ఫస్ట్ యాలుకల మాల పంపారనమాట మహాలక్ష్మి తల్లికి. పంపిస్తే అది కొంచెం చిన్నగా ఉందని వారే వీడియోలో చూసి, ఏమండి అది కొంచెం చిన్నగా ఉన్నది, మళ్ళీ లవంగాల మాల చేసి పంపిస్తాము అని చెప్పి ఇది పెద్దది చేసి పంపించారు. ఈ విధంగా ఉంటుంది. తెలుసు కదండి మీకు, మన గజలక్ష్మి తల్లి కొలువై ఉంటుంది మన ఇంట్లో. ఆవిడకి ఈ లవంగాల మాల ఎప్పుడు ఇంక అట్లా ఉంటుందన్నమాట అండి నిత్యము. యాలుక మాల ఏం చేశాను అని మీకు ఒక డౌట్ రావచ్చు. ఇదిగోండి, మన పూజా మందిరం పైన ఇలాగా అమ్మవారు కొలువై ఉంటారు కదా గడప మీద, ఆవిడికి ఈ యాలుకల మాల తీసి వేశాను. అక్కడి నుంచి తీసి ఇక్కడ వేశాను అనమాట అండి. పర్ఫెక్ట్గా సరిపోయిందండి, కరెక్ట్గానే. మీరు అడుగుతూ ఉంటారు కదా, అఫ్కోర్స్ మన ఫ్యామిలీ మెంబర్స్ పాత వీడియోలు చూస్తే మీకు ఐడియా ఉంటుందిలేండి. ఇక్కడ వేశాను అని. నిజానికి ఇల్లంతా కూడా అండి అసలు ఒక మంచి సువాసన వచ్చేస్తూ ఉంటుంది. మాకు రెగ్యులర్గా తెలియదండి. బయట నుంచి వచ్చిన వాళ్ళు లోపలికి వచ్చి రాగానే అంటారు, ఒక మంచి స్మెల్ వస్తుందండి మీ ఇంట్లో, ఒక కర్పూరం సుగంధ ద్రవ్యాలు వాసన వస్తుంది అని అంటారు. ఇవన్నమాట అండి. ఇప్పుడైతే అసలు మొత్తం యాలకల మాలలైతే మొత్తం ఆ స్మెల్ అంతటినీ కూడా ఆక్యుపై చేసేసినాయండి ఈ యాలకల మాలలు. భలే భలే బాగున్నాయి. మీకు ఎలా నచ్చినాయా అండి? మీకు ఎలా ఉన్నాయండి? బాగున్నాయా అండి? ఈసారి రామయ్య కళ్యాణానికి ఈ మాలల్ని వేస్తాను అనమాట అండి. ఈ శ్రీరామనవమికి స్వామివారి కళ్యాణం ఘనంగా చేయాలనుకుంటున్నానని మన వీడియోలో కూడా చెప్పాను కదండి. ఒక్కొక్క వస్తువు ఇలాగా సమకూర్చుతూ ఉంటే, కళ్యాణానికి సంబంధించి ఒక్కో వస్తువు వస్తూ ఉంటే భలే సంతోషంగా అనిపిస్తోందండి. ముఖ్యంగా ఈ యాలుకల మాలలైతే, ఈ దండలైతే నాకు చాలా చాలా బాగా నచ్చినాయి అనమాట. మీకు ఎవరికన్నా డౌట్ రావచ్చు, ఎంత ఖరీదు ఉంటాయి ఇవి అని చెప్పి. మొత్తం ఈ సెట్ అంతా కూడా అండి 4000 రూపాయలు అవుతుందండి. అంటే అడుగు లెక్కన తీసుకుంటారు ఈ దండల ఖరీదులు. మనకి ఒక అడుగు సీతాదేవికి, రామయ్య తండ్రికి, లక్ష్మణస్వామికి, ఆంజనేయ స్వామికి 4 కలిపి చిన్న పెద్ద ఎట్లా అయినా మనకి టోటల్గా ఒక 4000 అయిందనమాట అండి. వాళ్ళ దగ్గర యాలకులు, జీడిపప్పులు, లవంగాలు, డ్రై ఫ్రూట్స్ అన్నిటితో కూడా దండలు చేస్తారు జేకే స్పైసెస్ వారు అనమాట అండి. వీరు చెన్నై వారు. మీకు ఎవరికన్నా కావాలన్నా తెప్పించుకోండి. మొన్న నేను ఒక మ్యారేజ్కి వెళ్తే పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి ఈ యాలకుల దండలు వేసుకుని ఉన్నారనమాట. ఓ పెళ్ళిలో వేసుకుంటే చాలా బాగుంటుంది అని అనిపించింది. అప్పుడే నేను రామయ్యకి తెప్పించాలి అని అనుకున్నాను అనమాట. మన ఫ్యామిలీలో ఎవరైనా కూడా త్వరలో వివాహం కాబోతున్న వాళ్ళు కానీ, ఎవరికన్నా అవసరం ఉన్న వాళ్ళు ఎవరన్నా తెప్పించుకోండి. ఫోన్ నెంబర్ ఇస్తాను, మీరు మాట్లాడి తెప్పించుకోండి. ఎందుకంటే ఈ దండలు పువ్వుల మాలలకి లాగా వెంటనే వడిలిపోవటము అట్లా అవ్వవు కదా, చాలా ఏళ్ళే మనకి అట్లా ఉంటాయి అన్నమాట నిలబడి. మీకు గుర్తుంది కదా, last year, before last year యాలకల దండ పంపించారు, తర్వాత లాస్ట్ ఇయర్ లవంగాల మాల పంపించారు. ఇప్పటికి కూడా అవి చెక్కు చెదరకుండా అలా ఉన్నాయి కదండి, అందుకని చెప్తున్నాను అనమాట.
చాలా ఏళ్ళే మనకి ఈ దండలు ఉంటాయి కాబట్టి పెళ్ళిలో వధూవరులు ఈ వరమాలగా ఇవి కూడా వేసుకుంటే బాగుంటుంది అని అనిపించింది. రిసెప్షన్లో వేసుకున్నారనమాట అండి నేను చూసిన వధూవరులు. నాకైతే ఈరోజు వచ్చిన ఈ దండలతో భలే సంతోషంగా అనిపిస్తోందండి. ఇక సీతారామ కళ్యాణం మన ఆనంద నిలయంలో వైభవంగా చేయదలుచుకున్నామండి. ఒక్కొక్క వస్తువు ఈ విధంగా అమర్చుకుంటున్నాను. అలానే ఏదైనా వస్తువు రాగానే కూడా మీ అందరితో షేర్ చేసుకుంటే నాకు ఇంకా ఇంకా ఆనందం పెరుగుతూ ఉందన్నమాట. అలానే ఈరోజు వచ్చిన ఈ యాలుకల దండల్ని మీకు చూపించడం కూడా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.